రైతులు పంటకి రసాయనాలతో తయారైన పురుగుల మందులు వాడాలా వద్దా, పురుగు మందులు వాడడం వల్ల లాభమా నష్టమా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం రైతులు సేంద్రియ వ్యవసాయాన్ని వదిలేసి రసాయన వ్యవసాయం చేస్తున్నారు. దిగుబడి గురించి పక్కన పెడితే ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది. అలానే రసాయనాలతో పండించిన పంటలు తినడం ఆరోగ్యానికి హానికరం. ఈ రసాయనాలు భూమిలో ఇంకిపోవడం వల్ల నేలలోని జీవకణాలు నశించిపోతాయి. దీనివల్ల భూమిలో సారం తగ్గిపోయి దిగుబడి తగ్గిపోతుంది. ఇప్పుడు పంటకి పురుగుల మందులు వాడాలా వద్దా, అలానే వాడకుండా వేరే ఏమైనా పరిష్కారం ఉందా అనేది తెలుసుకుందాం. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. పంటలో పురుగుల సమస్య ఉంటూనే ఉంటుంది. పురుగుల బెడద ఎక్కువైనప్పుడే దిగుబడి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి రైతులు రసాయన మందులు వాడతారు. దీనివల్ల దిగుబడి పెరగచ్చేమో కానీ అలా పంటలు పండించడం వల్ల ఆరోగ్యపరంగా పర్యావరణం, నేల మరియు నీరు కలుషితం అవుతాయి. ఇప్పుడు పురుగుల మందులు వాడడం వల్ల వచ్చే నష్టాల గురించి తెలుసుకుందాం. వ్యవసాయ పరంగా నేలలోని సూక్ష్మజీవులు నాశనం అవుతాయి. నేల సారం తగ్గుతుంది. మిగిలిపోయిన కెమికల్స్ వల్ల తరువాత పంట సరిగ్గా ఎదగవు, నేల కలుషితం అవుతుంది. ఆరోగ్యపరంగా పురుగుల మందులు వాడడం వల్ల మిగులు పదార్థాలు పంటలపై మిగిలి మనకు చేరుతాయి. ఇది తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు కారణమవుతాయి. క్యాన్సర్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, చర్మ సమస్యలు వంటి వాటి వల్ల ఆరోగ్యం పాడవుతుంది. పర్యావరణ పరంగా నీటి కాలుష్యం పెరుగుతుంది. తేనెటీగలు, కీటకాలు, పక్షులు చనిపోతాయి. జీవ వైవిధ్యం నశిస్తుంది. ఇప్పుడు సేంద్రియ పద్ధతుల ద్వారా తయారు చేసిన పురుగుల మందుల గురించి తెలుసుకుందాం. మొదటిది నీమ్ ఆయిల్ స్ప్రే. నిమ్మ గింజల నూనెను నీటిలో కలిపి పురుగులు పడినప్పుడు స్ప్రే చేయాలి. పంట పాడు చేసే పురుగులు లార్వాలపై ప్రభావంగా పనిచేస్తాయి. రెండవది మిర్చి, అల్లం, వెల్లుల్లి స్ప్రే. మిర్చి, వెల్లుల్లి, అల్లం కలిపి తయారు చేసిన ద్రావణం స్ప్రే చేసినట్లయితే పురుగులు రాకుండా ఉంటాయి. ట్రాప్లు. మొదటిది ఫెర్మోన్ ట్రాప్లు. పురుగుల జాతులు ఆకర్షణ కోసం వాడతారు. ప్రధానంగా ఫ్రూట్ బోరర్స్, స్టీమ్ బోరర్స్ కి ఉపయోగపడతాయి. ఎల్లో స్ట్రికీ ట్రాప్లు తెలుపు రంగు ఆకర్షణతో పురుగులు పట్టుకోవడానికి ఉపయోగిస్తారు. జీవ సైనిక పద్ధతులు. ఇవి పురుగుల లార్వాలపై ప్రభావంగా పనిచేస్తాయి. ఇప్పుడు సేంద్రియ పద్ధతుల్లో ఎలాంటి రసాయనాలు వాడకుండా తయారు చేసిన మహతి ఎకోటెక్ వాళ్ళు అందించే సేంద్రియ పురుగుల మందుల గురించి తెలుసుకుందాం. నానో కేర్ మరియు యాంటీవైరస్ వంటి సేంద్రియ ఉత్పత్తులను పంటలని పురుగులు, కీటకాల నుంచి కాపాడుతుంది. అసలు ఈ ఉత్పత్తుల గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. నానో కేర్ పంటల్లో ఎక్కువగా కనిపించే కీటకాలు మరియు పురుగుల నుంచి పంటలను రక్షిస్తుంది. అలానే పంటను కాపాడుతుంది. యాంటీవైరస్ పంటను వైరస్ బారి నుంచి కాపాడుతుంది. అలానే సేంద్రియ ఉత్పత్తులు ప్రతి పంటకి అవసరమైన రీతిలో పంట నారు పోసినప్పుడు మొదలుకొని కోత కోసే వరకు సరిపడే ఉత్పత్తులని ఎటువంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ పద్ధతిలో తయారు చేసి రైతులకు తక్కువ ధరలో అందుబాటులోకి తీసుకొచ్చారు. అవి మొదటిది organic paddy combo. Organic paddy కాంబోలో paddy king నాలుగు ప్యాకెట్లు, నానోగోల్డ్ నాలుగు ప్యాకెట్లు, నానో పొటాష్ రెండు ప్యాకెట్లు వస్తాయి. ఐదు వేల రూపాయల విలువ గల కాంబో కేవలం నాలుగు వేల మూడు వందలకి అందిస్తున్నాము. రెండవది organic corn combo. Organic corn కాంబోలో ధరణి శుద్ధి నాలుగు ప్యాకెట్లు, నానో గోల్డ్ నాలుగు ప్యాకెట్లు, నానో పొటాష్ రెండు ప్యాకెట్లు వస్తాయి. ఐదు వేల రూపాయల విలువ గల కాంబో కేవలం నాలుగు వేల మూడు వందలకి అందిస్తున్నాము. మూడవది organic cotton combo. Organic cotton కాంబోలో ధరణి శుద్ధి రెండు ప్యాకెట్లు, నానో గోల్డ్ ఆరు ప్యాకెట్లు, నానో పొటాష్ మూడు ప్యాకెట్లు, నానో కేర్ రెండు ప్యాకెట్స్ తో, యాంటీవైరస్ రెండు ప్యాకెట్స్ తో మరియు కప ఒక్క ప్యాకెట్ తో కాంబో వస్తుంది. పదివేల రూపాయల విలువ గల కాంబో కేవలం తొమ్మిది వేలకి అందిస్తున్నాము. నాలుగవది ఆర్గానిక్ మిర్చి కాంబో. ఆర్గానిక్ మిర్చి కాంబోలో ధరణి శుద్ధి రెండు ప్యాకెట్లు, నానో గోల్డ్ ఆరు ప్యాకెట్లు, నానో పొటాష్ మూడు ప్యాకెట్లు, నానో కేర్ రెండు ప్యాకెట్లు, యాంటీవైరస్ రెండు ప్యాకెట్లు, కప్ప రెండు ప్యాకెట్లు మరియు పుష్ప ఎయిటీ ఒక ప్యాకెట్ తో కాంబో వస్తుంది. పదివేల ఎనిమిది వందల రూపాయల విలువ గల కాంబో కేవలం తొమ్మిది వేల ఏడు వందలకే అందిస్తున్నాము. ఐదవది organic vegetable combo. Organic vegetable కాంబోలో ధరణి శుద్ధి రెండు ప్యాకెట్లు, నానో గోల్డ్ ఆరు ప్యాకెట్లు, నానో పొటాష్ మూడు ప్యాకెట్లు, నానో కేర్ రెండు ప్యాకెట్లు, యాంటీవైరస్ రెండు ప్యాకెట్లు, కప్ప రెండు ప్యాకెట్లు మరియు పుష్ప ఎయిటీ ఒక ప్యాకెట్ తో కాంబో వస్తుంది. ఇది కూడా పదివేల ఎనిమిది వందల రూపాయల విలువ గల కాంబో కేవలం తొమ్మిది వేల ఏడు వందలకే అందిస్తున్నాము. అసలు ఈ ఉత్పత్తులను ఎలా, ఎప్పుడు, ఏ విధంగా వాడాలి అనేది వివరించడానికి మా ఏజెంట్ మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటారు. Nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ కాంబోని బుక్ చేసుకోవాలి అంటే nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి పంట పేరు చెప్పినట్లయితే పంటకి తగిన కాంబోని ఆంధ్ర, తెలంగాణలో ఎక్కడైనా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ తో అందజేస్తున్నారు. మా ఉత్పత్తులు వాడి నష్టపోయిన రైతుల్ని ఇప్పటి వరకు చూసిందే లేదు. ఇదే మా ధైర్యం, మా నమ్మకం, మా పెట్టుబడి. చూసారు కదా, రసాయనాలతో తయారు చేసిన పురుగుల మందులు తగ్గించి సేంద్రియ ఉత్పత్తులు వాడితే మన ఆరోగ్యం అలానే పర్యావరణం కాపాడుకోవచ్చు. పంట ముందు నుంచి వాడితేనే ఎక్కువ ఫలితం పొందవచ్చు. కాంబో వాడిన రైతుల అనుభవాన్ని Dharani AgriLife ఛానల్లో ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో ఇచ్చాం, చూసేయండి. ఈ వీడియో మీ రైతు స్నేహితులకి షేర్ చేయండి. మీ సందేహాలను కమెంట్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.